ఉన్న పరిస్థితి. ఇక్కడ ఉన్న ఎస్సీలు, దళిత క్రిస్టియన్లు వీళ్ళందరూ కూడా భయం గుప్పెట్లో ఉన్నారు. మరి ఏదైతే వినాయక నిమజ్జనంలో ఊరేగింపులో జరిగిన దాడి ఏదైతే ఉందో అది ఒక ప్లాన్ ప్రకారం, పద్ధతి ప్రకారం కొట్టాలన్న ఉద్దేశంతో దళితుల్ని రూపొందించారు. దీనికి ఎందువల్లంటే వాళ్ళు ఊరేగింపు నిమజ్జనం అన్న కార్యక్రమం మానేసి వీళ్ళ ఊరేగింపులో మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ దళిత కుర్రోళ్ళని మరి ఊరేగింపులో ఉన్నారనే కొట్టి, ఆ కుర్రోళ్ళ పేరు ఏంటంటే అజయ్ ఒకడు, ఇంకో అబ్బాయి దినేష్.
అజయ్. దినేష్.
వీళ్ళిద్దరిని దారుణంగా కొట్టి కత్తితో ఇచ్చేసి ఇవన్నీ చేసినా కానీ చేసి తర్వాత ఈ యొక్క పేట మీదకి వస్తే ఆ యొక్క అజయ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి పోలీసు వాళ్ళు అటేపేస్తే చంపేస్తారంటే ఈ పొలం గట్టుల్లోంచి హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటుంటే అక్కడ కూడా అవతల కూడా కాసి అక్కడ కూడా కొట్టడానికి ప్రయత్నిస్తే సిఆర్పి వాళ్ళు వచ్చిన తర్వాత వదిలేసి హాస్పిటల్లో చేయడానికి వెసులుబాటు జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు, ఈవిడ తెలుగుదేశం సర్పంచ్, మీ పార్టీయే, మీ పార్టీ వాళ్ళ మీదే ఆవిడకి సర్పంచ్ చెక్ పవర్ తీస్తారు. ఆవిడ డబ్బులు దుర్వినియోగం చేయడానికి అసలు డబ్బులు ఇస్తే కదా చెక్ పవర్ తీస్తారు, సరే సస్పెండ్ చేశారు. ఆవిడ తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా మీరు రక్షించుకోలేకపోతున్నారు. అంటే దళితులు తెలుగుదేశం పార్టీలో ఉన్నా కానీ వాళ్ళకి ఎటువంటి అధికారాలు, మీరు అధికారంలో ఉన్నా కానీ అధికారాలు ఇవ్వరన్నమాట. అంటే ఇటువంటి సంఘటనలు ఆవిడ పుట్టిన తర్వాత ఇటువంటి సంఘటనలు, ఇటువంటి దురాగతాలు ఎప్పుడు జరగలేదు అని చెప్తా ఉన్నా. అంటే మీ ప్రభుత్వం వచ్చింది దళితుల మీద దాడి చేయడానిక, దళితులను కొట్టడానిక? ఎవడో బాబీ అంటాడు, కొల్లి వరప్రసాద్, ఆడు ఇదంతా చేస్తున్నాడంట. రే నీకు తోలు తీసేస్తాం చెప్తున్నావు, ఏమనుకుంటున్నావో విలేకరుల సమక్షంలోనే చెప్తున్నావు. నీకు ఎక్కువగా నువ్వు వెనకాలండి మరి పోలీసులు ఇప్పుడు దాకా నిన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదో మాకు అర్థం అవ్వట్లేదు. మరి పోలీసులు మొత్తం నువ్వు షాడో ఎమ్మెల్యే అంట, ఇక్కడ నీ షాడో ఎమ్మెల్యే అంటే కామినేని శ్రీనివాసరావు గారు కాదట అది ఇక్కడ ఎమ్మెల్యే, నువ్వేనంట. నువ్వు చెప్పినట్టే పోలీసులు వినాలట, నువ్వు చెప్పినట్టే కొల్లేరంతా జరగాలంట, నువ్వు చెప్పినట్టుగా పంపకాలు జరుగుతాయట, ఇసుక మాఫీ నువ్వేనంట, అన్ని మాఫీలు నువ్వేనంట, ఈ దళితులను కొట్టిన దాంట్లో కూడా నువ్వేనంట. ఫస్ట్ ముద్దాయి కింద కూడా నిన్ను పెట్టాలని దళితులు చెప్తున్నారు. అవునా? ఏకకంఠంతో చెప్తున్నారు దళితులు అందరూ, నిన్నే మొదటి ముద్దాయి పెట్టాలి. పోలీసులకు చెప్తా ఉన్నాను, ఎస్పీ గారికి చెప్తా ఉన్నాను, మీకు చేత కాకపోతే వదిలేయండి, మీరు పికెట్ వదిలేసి వెళ్ళిపోండి, మేము ఉంటాం, ఏంటో మేము తేల్చుకుంటాం. ఒకటే పేట ఇక్కడ ఉందని చెప్పి పేట మీదకి వచ్చి మీరు కొడతారా? ఆ కొట్టినోడు ఎవడైతే నాయకత్వం వచ్చిందో ఆయన ఇప్పుడు దాకా అరెస్ట్ చేయరా? అరెస్ట్ చేయకుండా ఆయన ఎనిమిదో ఒక పేరు పెడతారా మొదట ముద్దాయిని? ఇదేమన్నా బాగుందా? అంటే వాళ్ళందరూ ముందుగా ప్రీప్లాన్డ్ అయ్యి కత్తులు, బరిసెలు, రాడ్లు తీసుకొస్తే పేట అంతా ఈ గుడి దగ్గర, ఈ చర్చి దగ్గర కూర్చుని వాళ్ళ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని ఉండాల్సిన పరిస్థితులు వచ్చినాయి. అంటే మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ యొక్క పేద పల్లెలు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాయో మీరు ఆలోచించండి. ఇది అస్సలు మంచి పద్ధతి కాదు. ఇదే పద్ధతి కానీ కొనసాగిందంటే మటుకు తీవ్రమైన చర్యలు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి చలో ఈ దానగూడెం, చలో కైకలూరు అని పిలుపు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వెస్ట్ గోదావరిలో అందరం కూడా ఎస్సీ ప్రతి ఒక్కరు ఇక్కడికి మీరు 144 సెక్షన్ పెట్టారన్న ఉద్దేశంతో ఇంతకాలం నేను రాలేదు. ఎందువల్లంటే ఇక్కడ ఇరు వర్గాల మధ్య సమస్యలు ఉంటాయి, మనం రావడం వల్ల అవి సమస్యలు పెరుగుతాయన్న ఉద్దేశంతో ఉన్నాను. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ నాకు తెలుస్తూ ఉందంటే ఇరు వర్గాల మధ్య కొట్లాట కాదు ఇది, ఒక వర్గం వచ్చి ఒక వర్గాన్ని కొట్టింది. పైగా దళిత అది ఏంటి రాధారంగా మిత్రమండలి అంట, వాళ్ళు మెయిన్. మరి ఆ రంగాన్న అతను నాకు తెలుసు, అతను ఎమ్మెల్యే కింద ఉన్నప్పుడు చంపేశారు తెలుగుదేశం వాళ్ళు. అతను తెలుసు నాకు, రంగాతో నాకు పరిచయం ఉంది. అతను ఎప్పుడూ కూడా ఎస్సీల మీదకి దాడులకు వెళ్ళమనలేదు, అతని దగ్గర అందరూ ఎస్సీ వాళ్ళు ఉండేవారు. మరి మీరు రాధా రంగా మిత్రమండలి అని చెప్పి ఎస్సీ పేటల మీద దాడి చేయడానిక? జాగ్రత్త, మీరు పిచ్చి పిచ్చి ఆశాలు మట్టుకు వేయకండి. ఇంకొకసారి ఇటువంటి పరిస్థితి జరిగిందంటే మటుకు మీకు చాలా జాగ్రత్తగా ఉంటుంది. పోలీసు వాళ్ళకి చెప్తా ఉన్నాను, మీకు 3 రోజులు టైం ఇస్తున్నా ఉన్నాను. ఆ బాబీ, ఆ కొల్లి వరప్రసాద్ అన్న వాడిని ఇమీడియట్గా అరెస్ట్ చేయకపోతే మటుకు మూడో తారీఖు మూడో రోజున మళ్ళీ నేను రావడం ఉంటుంది. నేను ఈసారి చెప్పు వస్తాను. చెప్పు వస్తే ఇక్కడ మీరందరూ కూడా రోడ్డు మీదకి రండి, అందరం కలిపి వస్తాం. అది బాగా గుర్తుపెట్టుకోండి. వీళ్ళకి ఎవరు లేరు అని అనుకోవద్దు. హర్ష కుమార్ ఉన్నాడు, హర్ష కుమార్ వస్తాడు ఖచ్చితంగాను. ఎవడికి ఎవడు పిచ్చి పిచ్చి ఆశేస్తున్నా ఊరుకునే సమస్య లేదు. Thank you.
మొత్తం కేవలం ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ప్రోత్సాహంతో ఇవన్నీ జరుగుతున్నాయండి. ఆయనకి దళితులన్నా ముఖ్యంగా మన మాలలన్నా ఆయనకి పరమ అసహ్యం. ఏంటంటే నేను అనుభవించి అనుభవపూర్వకంగా నేను చెప్తున్నానండి. అంత పెద్ద మనిషి, అంత హోదాలో ఉన్న మనిషి ఒక చీఫ్ పాలిటిక్స్ ఉపయోగించి ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఇప్పుడు తప్పొప్పులు జరిగినాయండి, దాన్ని ఒక పెద్ద మనిషిగా ఆయన కూర్చోబెట్టి అటు పెద్దలు ఇటు పెద్దలను కూర్చోబెట్టి మాట్లాడాలి. ఒక కొల్లు బాబీ మా ఊరు అతను కాదండి, అతను అంటే కొల్లు వరప్రసాద్ అలియాస్ బాబీ.
కొల్లి బాబీ అంటే కొల్లి వరప్రసాద్.
ఇతను చేసేటువంటి ఆగడాలు ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో వాళ్ళు బాగానే ఉన్నామండి, తర్వాత బీజేపీ వాళ్ళు బాగానే ఉన్నారు. ఈ జనసేనని పేరు చెప్పుకొని అసలు వీళ్ళు చేసే ఆగడాలు, ఆకృత్యాలు ఆ కనీ విని మేరకు అసలు ఇంతవరకు నాకు 53, 54 సంవత్సరాలు వచ్చినాయి సార్, నేను ఇంతవరకు వినలా. ఈ ఊర్లో నేను 30 సంవత్సరాల నుంచి ఇదే ఊర్లో ఉన్నాను. ఇదే ఊర్లో ఎస్సీగా అవకాశం వస్తే మాజీ ఎమ్మెల్యే గారు అవకాశం కల్పించారు. ఆయనకి నాకు కొన్ని అంబేద్కర్ భవనం ఒక ఈ విషయంలో విభేదాలు వచ్చి నేను ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది సార్.
మీరు తెలుగుదేశంలో ఉన్నారు.
అయితే ఈయన కామినేని శ్రీనివాస్ గారు కులాలని కుంపట్లో ఒకటి పెట్టుకొని దళితులని ముఖ్యంగా మాలల్ని టార్గెట్ చేశాడు సార్. ఆయన చేసి విలేకరిని కొట్టించాడండి, కురేళ్ళ కిషోర్ అని.
తమ్ముడు.
ఫస్ట్ స్టార్టింగ్ అతనితో ప్రారంభమైంది. తర్వాత నా చెక్ పవర్ రద్దు చేశారు. నా చెక్ పవర్లో ఎటువంటి నిధులు దుర్వినియోగం అవ్వలేదు. దానికి సంబంధించిన సెక్రటరీలు పరిపాలన లోపం చేశారని సెక్రటరీలను ఎత్తి చూపితే వాళ్ళందరినీ వదిలేసి కావాలని పయ్యా జిల్లా అధికారులను కూడా మభ్యపెట్టి నా చెక్ పవర్ రద్దు చేయడమే కాకుండా నన్ను సస్పెండ్ చేయించాడు. దీని మొదట కారకుడు స్థానిక ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు. ఆయన అండదండలతోటే పేట రేగిపోతున్నారు సార్. ఇక్కడ స్థానము తెలుగుదేశం వాళ్ళకి లేదు. ఫస్ట్ నుంచి జెండాలు మోసిన కార్యకర్తలు అందరూ, ప్రజాప్రతినిధులు అందరూ కూడా నోరు మూసుకుని కాముగా కూర్చున్నారండి. బీజేపీ వాళ్ళకి అవకాశం లేదు. ఈ పవన్ కళ్యాణ్ గారిని చూసుకుని కొంతమంది గూండా రాజకీయాలు చేస్తున్నారు సార్. దళితుల్ని టార్గెట్, ముఖ్యంగా మాలను టార్గెట్ చేశారు. ఈ దానగూడలో మొత్తం కూడా దాదాపు అందరూ కూడా ఎడ్యుకేషన్ లేనటువంటి, చదువు లేనటువంటి కటిక పేదరికం. రోజు ఏ రోజు కూలికి వెళ్తే ఆ రోజు వాళ్ళు డొక్కాడితే రెక్కాడితే డొక్కాడినటువంటి కుటుంబాలు సార్. అయితే వాళ్ళని దాదాపు ఇప్పుడు ఈ జనరేషన్లో అతి కొద్ది మంది అండి, ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు పీజీ డిగ్రీలు చేసిన పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఏదో వాళ్ళు పనులు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు ఏదో ప్రైవేట్ జాబులు చేసుకోవడం, ఏదో దేంట్లో దాంట్లో ఆక్వా అట్లా చేసుకుని బ్రతుకుతున్నారు.
వెళ్ళాలంటే రోజు కాపుల మీద కానీ వీళ్ళు వెళ్ళాలి రావాలి, వాళ్ళు వీళ్ళు అన్నదమ్ముల్లానే కలిసిమెలిసి ఉన్నారు సార్. అసలు ఇప్పటి వరకు ఇటువంటి దారుణాలు ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, వెళ్తున్నాయి వస్తున్నాయి వెళ్తున్నారు, కానీ ఇంత దారుణం నేను ఎప్పుడు చూడలేదు సార్, వినలేదు కూడా అసలు. కొల్లు బాబీ అని అతను వేసుకుని ఆయన చేసే ఆ కొల్లు బాబీ చేసే ఆగడాల్ని ఆయన ఎందుకు ఖండించరండి ఎమ్మెల్యే గారు? ఇప్పుడు ఎమ్మెల్యే గారు తప్పులేదండి, అతని మీద ఎందుకు చర్యలు తీసుకోమంటల్లా? ఇప్పుడు మాలోళ్ళు అయితే ఏమీ తప్పు చేయకపోతే కొట్టి చేయడాలు, చంపి చేయడాలు, చెక్ పవర్లు రద్దు చేయటాలు, సస్పెండ్ చేయటాలు, ఒక 420 పోరంబాకని కాపు అతను తీసుకొచ్చి అసలు బోర్డు మీటింగులకే రాడు 3 సంవత్సరాల నుంచి. అతన్ని సర్పంచ్ అని ఒకటి అనౌన్స్ చేశాడండి. అనౌన్స్ చేపించి ఈ రాజకీయాలను చేస్తాక ప్రధాన పాత్రధారి సూత్రధారి కామినేని శ్రీనివాస్ గారు. మా నియోజకవర్గం ఎంతో శాంతంగా ఉందండి. ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు సార్, ఇప్పుడు ఏం చెప్పి పెట్టుకొచ్చారు? జరిగిన అన్యాయమేమో మన మాలలకు జరిగింది. ఏంటో కాపులు మాజీ ఎమ్మెల్యేకి దీనికి సంబంధం ఏంటండి? డిఎన్ఆర్ చేయించాడు, డిఎన్ఆర్ వీళ్ళ రెచ్చగొడుతున్నాడు మాలోల్ని అంటే డిఎన్ఆర్ ఎవరండి? ఆయన డిఎన్ఆర్ వాడగొట్టారు, ఆయన దారిని ఆయన కూర్చున్నాడు.